అంతే కదా, కొంచెం బాగా లోడ్ ఉంటే దీన్ని కూడా ఇత్తులు సాప్ అవుతాయి అన్నమాట. వాళ్ళు చెప్పింది నిజమే, దీని పంచి అవుతుంది పాపం వాడు ఎక్కుతాందుకు బండికి. అది చూడు దాన్ని గింత దాని దోషిట్ల గింత పడితే అది మట్టి అయితే. ఏ హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే ఇగో మళ్ళీ అయితే మనం బండ ట్రిప్ లో పోతున్నాం. బండ అంటే పొలంలో మట్టి తీపిస్తారు వీళ్ళు. ఆ మట్టి బండ రెండు తీసుకుపోయి వేరే కాడ పోయాలి. ఇలా పొద్దంతా పని ఇటే అవుతుంది. ఇక పోతున్నా. ఇగో ఆడికెళ్ళైతే మన బండి వస్తుంది. ఇవరకు మా తాతగారు నడిపుండే బండిని, ఇక మనం పట్టుకొని వెళ్ళిపోడే. ఇక రప రపిచ్చేసి ఇలా పొద్దంతా నడుతుంది కావచ్చు. అరే ఎన్ని కొట్టినావురా, ఎన్ని కొట్టినావు, లెక్క పెట్టినావురా అసలు? ఏడు కొట్టినావా? పాపం పోరు కష్టపడతాను పొద్దుడికి వెళ్ళి ఎట్లా పోడు. ఇగో మనం అయితే బండి ఎక్కినాం, మళ్ళా పోతున్నాం అన్నమాట. నీ అబ్బాయి ఎట్లా కొట్టిండు అమ్మా, ఎత్తేస్తుంది రా ఇవర్రాకి. అరే బాబు ఇచ్చి పడేస్తుంది మనకు. కానీ ఎవరు రాకైతే మనోడు కొట్టుండే, ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాం. ఏ ట్రిపుల్ అయితే కొట్టిండట, ఇప్పటికెళ్ళి మనం ఊరా అని చెప్పిన. మరి వీడు ఎట్లా కొట్టిండో దీన్ని, ఒక ఇట్లా వాడు పోవాలి, ఆడ ఓంచుకొని ఇటు వద్దాం. జేసీబీ అయితే ఒక్క నడుస్తుంది, మీకు కనిపిస్తుందా లెఫ్ట్ సైడ్? వాళ్ళ పొలం బండలు తీపిస్తూనే ఉన్నారు బాబు. ఇట్లే అంటే కొన్ని కొన్ని బండలనే బాగా ఇక పంట నష్టం అవుతుందని బండలు తీపించుకున్నాను అనుకో, నన్ను ఇత్తులు ఎక్కువ పండుతాయి అనమాట. నాకు అట్లే ఆ బండలు అలా పెడితే ఏంటంటే చక్కగా పొలం మీదకి లేవక ఇబ్బంది అయిపోతుంది. ఇవి అంతా అడవే, అడవి అంటే పొలాలు చేస్తారులే ఇప్పుడే అన్ని. వీడికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తీసుకోవాలి, రైట్ సైడ్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఈడైతే ఇంటికి వేస్తారట, కొంచెం డ్రైవర్ కు టిఫిన్ డీజిల్ పట్టుకొస్తా అన్నాడు. ఇక మనకు కాదులే కానీ జేసీబీకి డీజిల్ కావాలి కదా ఎంతో కొంత. అగో జేసీబీ వాడు వర్క్ చేస్తాంది, గడ్డంతా మొత్తం తీసి పడేస్తారు. ఇవాళ ఇదేనా ఇంకేమైనా పని వీళ్ళకి, మరి మనకు కూడా తెలియదు. కానీ మనమైతే ఇంతసేపు ఈడు ఉన్నాం, ఇలా దొరద ఇంకొని బయటికి పోదాం. ఇక జేసీబీ ఇది మన జేసీబీ కాదు, వేరే ఊరిది. జేసీబీ అయితే లోడ్ చేస్తుంది. మరి వీళ్ళు ఎంత గంటకెంత తీసుకుంటారో కానీ అన్ని చూసినా చిన్న చిన్న బండలు పొలంలో నుంచి మరి వాళ్ళ పొలంలో ఓపిస్తారు. మరి ఎందుకో ఇక వాళ్ళు కావాలన్నారు కావచ్చు, అందుకే ఒప్పించుకొని వెళ్ళిపోవడం. ఇక పరప లోడ్ చేస్తాను జేసీబీ మాత్రం. మనడు కొంచెం అంటే ఈ బండలు కాబట్టి కొంచెం స్లోగా చేసినా గానీ ఈ మట్టి టకటక లోడ్ చేస్తుంది. పాపం దీని ఇత్తులు సాప్ అయితానే మొత్తం బండలు బండలు తీయనికి దీని దమ్ము సరిపోతలేదు. ఇక కానీ ఇక మెల్లగా మెల్లగా సచ్చినోని పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ఇక వచ్చి అయితే పని రబ్బ రబ్బ కానిస్తుంది. కానీ దమ్ము అవుతుంది పాపం బండికి కూడా. చూసినావు అదే మట్టి ట్రిప్పులు అప్పుడు చూడండి మీరు, బకెట్ ఎండి ఎత్తుకొని అయితే లోడ్ చేస్తుంది. చూసినావా సగం సగం బకెట్ పోసిన అవుతుంది దీనికి. మొత్తం బండలే కదా, ఇక మొత్తం బండలు కాబట్టి ఇక దీంతో కూడా ఇట్లా అవుతుంది. ఒక 10-12 బకెట్లు పోతే కూడా చక్కగా నిండలేకపోతుంది ట్రాలీ మాత్రం. లేకుండా అంటే వేరే ఉండు. అగో దానికి దమ్మ అయితే మొత్తం కర్ర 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 అని సౌండ్ వస్తుంది, మీకు వినబడుతుంది. అగో హవర్స్ వర్క్ అంటే లోడింగ్ వర్క్ మంచిగా ఉంటది. ఇప్పుడు వీళ్ళు చేసేది అవర్స్ కమ్ లోడింగ్ అనమాట. అది చూడు దాన్ని గింత దాని దోషిట్ల గింత పడితే అది మట్టి అయితే. అవ్వని జేసీబీగా వాడైతే. ఇగో మనమైతే లోడ్ చేసుకున్నాం. ఇగో దీని మీకెళ్ళి పోవాలి ఇప్పుడు. ఆడ ఎక్కుతులా అంటారు, ఇక మనం ఎక్కియాలి మెల్లంగా అటో ఇటో వేసి. ఇగో వెనకాల చూడు, ఇట్లున్నది మన కథ. ఈ అమ్మ వెళ్ళిపోవుడే ఇక. ఓ బాబు ఎక్కుతుందా ఎక్కదో పోయి ఇక ఎక్కియాలి అటు ఇటు చేసి, ఎక్కుతలేదు ఎక్కులే అంటే అమ్మ ఫస్ట్ గేర్ వేసుకున్నా. చిచ్చా ఎక్కువ ఇచ్చా పోతుంది. ఫస్ట్ ట్రిప్ నేనే పెడతాను మళ్ళీ ఇక. ఆగు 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 ఆగు. పోరడు మీదికి లేస్తాండ్రు అద్దాంటి లేడు. లోడ్ వేసుకుందాం ఇక, లోడ్ వేసుకొని సెకండ్ వేసుకొని పోదాం పో.
ఏయ్, ఆగు, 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 ఆట ఆడుతాండు పిల్లగాడు. కొంచెం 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 ఇట్లా సైడ్ బ్రేక్ పట్టుకొని ఒత్తుకుంటా పోవడం అవుతుంది. సైడ్ బ్రేక్ పట్టుకొని ఎక్కిస్తాను మెల్ల మెల్లగా. వాళ్ళు చెప్పింది నిజమే, దీని పంచి అవుతుంది పాపం వాడు ఎక్కుతాను బండికి. అంతే కదా, కొంచెం బాగా లోడ్ ఉంటే ఇక దీన్ని కూడా ఇత్తులు సాప్ అవుతాయి అన్నమాట. ఆడికి పోయి అక్కడ ఆ చెట్టు కట్టేయాలి, రైట్ సైడ్ తీసుకోవాలి మళ్ళా. అవ్వని ఈ ఎండకు దీని పంచి అవుతుంది పాపం పని కూడా. అమ్మా ఇగో ఇట్లా ఇక్కడికి వెళ్ళి రైట్ కొట్టుకోవాలి. ఈ అమ్మ జాగ్రత్త పోవాలిరా బాబు, మెల్లంగా ఆగో. ఓయ్ ఆట ఆడుతాంది బండి, మెల్లంగా పోనీ పోడా. ఆడ పోసుడు కావచ్చు అక్కడ. మరి అక్కడ ఎందుకు పోయించుకుంటాడు ఆయన? కట్టకిట్లా దొప్పుకుంటాడు కావచ్చు. ఇదంతా కొంచెం పిల్లలు కదా, కట్ట పోసుకుంటే మంచిగా ఉంటది కావచ్చు. మరి ఆయనకి వాళ్ళు ఎందుకు పోయించుకుంటారో వాళ్ళకి తెలవాలి. మనమైతే మెల్ల మెల్ల పోదాం. టప్ టప్ అంటే అవ్వ మొత్తం అంటే గూటం ఘోరంగా టైట్ వస్తుంది. ఈ దొయ్యలకి వెళ్ళి దిగబడకుండా దిగకుండా ఎట్లా కొట్టినవురా రామరాజా వరాగా. అమ్మా ఓయ్ మెల్ల మెల్లగా మెల్ల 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 మెల్లంగా మెల్లగా దిగురా. ఇగో, ఇగో, ఇగో. మెల్లంగా దిగుతుంది పిల్లగాడైతే పాపం. మరి నేడి లేడు కదా, ఎటు వేయండు? అమ్మో ఈడికెళ్ళి అర్రగా సీదా పోసుకుంటా వేర్రు. మనం కూడా అట్లనే ఇగో దాని అమ్మ దీనికి బండికి మాత్రం దీని పంచ అవుతుంది ఇలా పాపం. ఎందుకంటే మొత్తం ఇట్లా అన్ని మిషన్ గాడాలి కదా, మిషన్ కోసిన గాడాలు అలా పోవన్నట్టు దీనికి అటు ఇటు ఇటు అటు అవుతుంది. ఇంకా నయ్యం ఏంటంటే కొంచెం ఈ ట్రాక్ కోసిన గాడాలు కావచ్చు, అందుకే కొంచెం ఇంకా ఈ పంపులు మిట్టలు అంపులు మిట్టలు అన్నట్టు ఉన్నాయి. ఓ అక్కడ మూలకు పోసుకుందాం. అవ్వ పొద్దుడికెళ్ళి కొట్టి రారా ఈడికి. మనం గిట్లే గిట్లే మెల్లంగా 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 ఓడైతుంది. అక్కడ కనబడుతుంది చూసినావు కదా, అది కూడా ఈ రెండు దొయ్యల తర్వాత అట్లా లాస్ట్ పొలం మనే అనమాట. అక్కడ 4 ఎకరాలు అది. ఆ టేకు చెట్లు మనే ఆడ కనిపించే టేకు చెట్లు. ఇగో బండి అయితే జాగి లేపుకుంటానా, ఇక అన్లోడ్ చేస్తున్నా. అరే పొయ్యరా అదే అమ్మ పొయ్య లేతనే లేతలేదు అప్పటికెళ్ళి. మెల్లంగా ముందటికి పోవాలి. అయిపోయింది పోయి. ఇక కళ్ళల్లా ఇల్లు ఏంద్రా ఈ కథ. ఆడికెళ్ళి ఆడికెళ్ళి అంటే దూరం అంత దూరం ఏమీ లేదు కానీ మొత్తం పొక్కలు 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 ఆగం ఉన్నది కథ అన్నమాట. ఇలా డైరెక్ట్ జంపింగ్ జపాంగ్ డాన్స్ చేస్తాంది ఇక. జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్ అనుకుంటా. ఈ అమ్మని అంత ముందు మేము అక్కడ ఇంకోటి కనబడుతుంది చూసినావా? మరి ఆ బండలు తీసే మరి చెర్లో పోయించిండు ఆయన. మరి ఇప్పుడు బండలు ఎందుకు పోయించుకుంటాడు? ఏమో పో, మనకెందుకు పాటు పని చేస్తే అయిపోయా, పైసలు వస్తే అయిపోయా అంతే మనకు. ఇళ్ళకెళ్ళి అల్లకెళ్ళి పోవుడు అయితే అంది. తీట వాస్తుంది బాబు ఇళ్ళకెళ్ళి అల్లకెళ్ళి పోయే వరకు ఎత్తేసుకుంటే ఎత్తేసుకుంటే పోతే దీని ఈ ప్లాన్ సాప్ అవుతాయి. ఇప్పుడు లంచ్ టైం కదా, వాళ్ళు కూడా కొంచెం ఇక అన్నం తింటారు. జేసీబీ డ్రైవర్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, అన్నం తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యేది కావచ్చు పని. ఇగో మళ్ళీ అయితే మనం రిటర్న్ అయినా అనమాట. ఇగో ఇది చూడు, ఈ మామిడి చెట్లు పెట్టినట్టున్నారు. ఇలా మామిడి చెట్లు ఉండి ఇంకేమో తోట పెట్టిర్రు. ఒక గల్ల అద్దం ఉంది, అల్ల తీసినాం ఇల్ల తీసినాం, రపారప ఎల్ల పడితే మట్టి తీపిస్తారు. రెండు జేసీబీలు నడుస్తాను ఈడ పని. మరి ఒక జేసీబీ అంటే ఒక జేసీబీ మనకు నడుస్తుంది, ఒక జేసీబీ మరి వాళ్ళకి ఎందుకో నడుస్తుంది. అక్కడ దేనికి నడుతుందో మనకు కూడా తెలియదు కానీ ఆడ నడుస్తుంది ఈడ నడుస్తుంది. ఇంకొక john deere బండి కూడా వచ్చింది ఇలా. వాళ్ళు వీళ్ళే రెండు ఒకటే కావచ్చు. ఇక దాంట్లో మనం కలిసినాం అనమాట. ఎన్నో అలా పొత్తుకు పోవాలి కదా, ఇక మరి పని దొరకబట్టుకొని చేసుకోవాలి. పని మన కోసం రాదు ఎప్పుడైనా కానీ. అమ్మా ఏమి ఎత్తెత్తందిరా బండికి నా వాడెత్తే. ఆడు పొద్దుర్రకి ఎట్లా కొట్టిండో పోరడు అప్పటికెళ్ళి, కానీ మనకైతే తీన్ పంచ్ అవుతుంది. ఈ ఎండాకాలం ఎండకు పని చేయనంటే ఇచ్చి పడేస్తుంది, కానీ ఇక మరి పైసల కోసం పని తప్పదు కాబట్టి ఇక చేసుడే అన్నమాట. ఇక్కడ పెట్టుకుందాం నీడ కొడిసేపు ఆగ పెట్టుకుందాం పట్టు బండిని. అరే బచ్చోరా బయట. ఇప్పుడే పని స్టార్ట్ అయింది, వెనక మీకు కనబడుతుంది కదా. ఇంతసేపు అయితే లంచ్ బ్రేక్ ఉండే అన్నమాట. లంచ్ బ్రేక్ అయిపోయింది కాబట్టి ఇక పని అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ అయితే మనం బండి దగ్గరకు వచ్చినాం. ఇప్పుడైతే లోడ్ చేసుకుందాం. ఈ అమ్మ దుమ్ముతో ఇచ్చి పడేస్తుంది. మళ్ళీ ఇంకో కొత్త ప్లేస్ లో పెట్టినాం అన్నట్టు. ఆ ప్లేస్ కాడ తీసుడంత అయిపోయింది. ఇక మళ్ళీ ఇక్కడ లోడ్ చేసుకొని మళ్ళీ అన్లోడ్ స్పాట్ కి అయితే వెళ్ళిపోవాలి. దానికి తీన్ పంచ్ అవుతుంది పాపం బండికి. ఇగో నీ అవ్వ మొత్తం కర్ర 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 అని మొత్తుకుంటాను. పాపం పోరడు చత్తాండి ఎక్కేయలేక ముంద టైర్లు ఎత్తానే ఆయనకి. అరే పోనీయవరా, ఎక్కుతలే ఏంది, ఎక్కిరా అయ్యా, మెల్ల మెల్ల లోడ్ గేరేసుకొని ఎక్కుతుంది. ఎక్కుతాండ్రు. రైట్ సైడ్ బ్రేక్ పట్టరా, సైడ్ బ్రేక్ పట్టు, సైడ్ బ్రేక్ పట్టుకో, మంచి ఈజీ ఎక్కుతుంది. సైడ్ బ్రేక్ పడతలేడు, అందుకే అందరం దమ్ దమ్ ఎత్తాను బండి కూడా. ఇక మనది కూడా లోడ్ అయినట్టే దగ్గర దగ్గర. మనడు బుజ్జిగాడు రాక రాక బారోళ్ళకి పనికొచ్చే వరకు ఈ నీపులన్నీ షాప్ అవుతాను. అయితే మళ్ళీ స్టార్ట్ చేసిన, ఇక మళ్ళీ పోవాలి. ఈసారి ఇంకో కొత్త వేల. అప్పుడైతే ఆ దోయలు నడిచింది పని, ఇప్పుడు ఈ దోయలు నడుస్తుంది. ఇట్లా వాడు వెళ్ళిపోదాం. మా తాతగాని బండి ఎక్కలే కదా, మనది ఏ గేర్లు ఎక్కుతో చూద్దాం. వాడు మరి లోడ్ వేసుకొని ఎక్కించినట్టున్నది బండిని. ఇప్పుడు మనది కదే ఫస్ట్ ఆ లోడ్ అవుతుంది. ఇక నాకు తెలిసి నేను ఫస్ట్ వేసుకొని పోతా. వాడు మన సైడ్ బ్రేక్ కరెక్ట్ వాడలేదు, అందుకే చక్కగా ఎక్కలే అనుకుంటా. ఇక సైడ్ బ్రేక్ తో కొట్టేసుకొని వెళ్ళిపోదాం. ఇక ఇచ్చి పడేసిరే మెల్లంగా. ఏ మెల్లంగా రా బాబు, ఇట్లా ఇట్లా ఈయన తిప్పాలి, ఎందుకంటే ఇబ్బంది పెట్టుకోకుండా. బండి దిగో, బండి నాగం చేయద్దు, మంచిగా ఎక్కించుకోవాలన్నమాట. బండి నాగం చేస్తే అది మనం నాగం చేస్తే చూసినావా రప్పని ఎక్కి పడదొప్పింది 2 నిమిషాలల్లా. అగో ఆడు పోసిండు, రిటర్న్ అవుతాడు పిల్లగాడు డైరెక్ట్. సేపు రప్పని వేండు, రప్పని వచ్చేస్తాడు. ఎత్తేస్తాడు బాబు, మెల్ల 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 డాన్స్ చేస్తాను పోరడు బాబు. ఇక ఒర్రి ఒర్రి పానం పోతాంది మైక్ లేక. నీ అమ్మ కొడుకా, నెక్స్ట్ బండి ఈడు బండికి రాలే అనుకొని ఈపులు వలుగుతాయి. మెల్లగరా మెల్లగరా, నీ అమ్మ డోర్ తాగిచ్చేవురా. పాటలు చూడు, అలా డెక్కున్నందుకు అల్ల గురికిండు పిల్లగాడు. బండి అయితే అన్లోడ్ చేసుకున్నా, మళ్ళీ అయితే దింపుకొని వెళ్ళిపోదాం. ఈ అమ్మ ఈ పొక్కల మెల్లిగా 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 పోవడం అవుతుంది. ఇంత పెద్ద కంటెంట్ ఏం కనబడట్లేదు ఇప్పుడు నేను చేసే పనిలో, అందుకే మీకు అంత ఎక్కువ చూపెట్టట్లేదు. నీ అమ్మ దగ్గర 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 అంటే రప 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 వచ్చేస్తాను అనమాట. ఏ ఒక పావు గంట ఆగుడు పెట్టింది, మళ్ళీ చిన్న చిన్న పనులు చేసుకున్నారు ఆ బండ వీకిరిల్లు, అందుకే ఒక పావు గంట అరగంట రాక రెస్ట్ పెట్టింది బండికి. నీ అవ్వని ఈడ ఎక్కుతాయి కదా నీ అక్క, ఆగం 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 అని చేస్తా. ఇటు అటు ఇటు అటు తిరుగుతాను బండికి నా వాడేస్తే, ఇటు అటు ఇటు అటు ఇటు అటు తిరుగుతాను బండి. మనమైతే దిగినాం, బండి దిగి ఇంకో అన్ననైతే బండి పంపించేసినాం. ఇగో మన బండి అయితే అక్కడికి వెళ్ళి పోతుంది. ఇక మనం కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం. ఘోరంగా అంటే ఘోరంగా లోడ్ చేస్తాను బండి అయితే. ఒక నేను అన్నకిచ్చి 2 గంటలు అయితే అవుతుంది బండి, మంచిగానే నడుపుతాడు. మనకు కూడా అంత ఏమనిపించలేడు. అన్న డ్రైవర్ కాబట్టి సూపర్ రబ్బర్ రప్ప ఇచ్చేస్తాడు. అన్న దగ్గరికి అయితే పోదాం ఒకసారి. అబ్బా, పుష్ప సినిమాలో కూర్చుంటా చూసినా అట్లే కూర్చున్నాడు అన్న, లోపల కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉన్నాడు అనమాట.
దానికి దీని పంచ అవుతుంది, అది చత్తదా పాపం. ఇక మన బండి అయితే అక్కడికి వెళ్ళి ఎక్కుతుంది అనమాట. ఎక్కుతుందా? టైర్లు అయితే లేస్తానేరా పాపం. అరే మెల్లగానే ఎక్కుతుంది. అప్పుడైతే కొంచెం దమ్ దమ్ తీసుకున్నది కానీ ఇప్పుడైతే కొంచెం స్లోగానే ఎక్కుతుంది. దానికి కూడా కొంచెం అలవాటైనట్టు అనిపిస్తుంది బండికి కూడా. ఇక అన్న పోతుండు, మనం వెనుకుందాం. ఇక మనోడైతే మంచిగా దొరికిండు మనకి ఇలా నడపతందుకు బండిని. ఇగో మన తాతగాడు ఆ బండి వేసుకొని పోతాడు, మన బండి ఆన నడుపుతాడని చెప్పినా కదా. ఇక్కడైతే పని అయిపోయింది అనమాట. ఇక మళ్ళీ ఇంకొక ప్లేస్ కి అయితే పోతుండు, ఆ ప్లేస్ కంచెలు కొట్టాలి. ఇది అంత ఎర్రమట్టి అంటే ఇవరక బండలు వెళ్ళినాయి కదా, ఆ బండలు వెళ్ళిన ఆ ప్లేస్ లో ఎర్రమట్టితో మొత్తం కూడుపుతారు. ఇక కూడిపిన తర్వాత మళ్ళా అక్కడ బండలు ఉన్నాయి, ఆ బండలు తీసుకొని మళ్ళీ మన ట్రాల్లో పోసుకొని మనం మళ్ళీ వెళ్ళిపోవాలి. ఈ అవలేగాడు దుమ్ము లేకుండా పోతాడు మొత్తం రపా రప. ఇగో ఇక్కడనైతే బండి స్టార్ట్ చేస్తాడు. ఆ గడ్డను మొత్తం ఇటు సైడ్ నా గడ్డ ఉన్నది చూసినావా, ఇటు సైడ్ నా గడ్డను మొత్తం దవ్వుకుంటే అలా బండలు ఎన్ని వెళ్తూ ఆ బండలని మన ఆ బండ్లు వేసుకోవాలి. బండ్లు వేసుకొని వెళ్ళిపోవడే. ఇక మళ్ళీ ఇల్లు వెళ్ళే ఎర్రమట్టి అంతా మళ్ళీ ఆ పొక్కలు కూడుపుకోవాలన్నమాట. ఇగో ఇక్కడ రాక తీసిరే ఉంటది మొత్తం. ఇల్లు అంతా బండలు ఏం లేవు, కొంతవరకు బండలు ఉన్నాయి, కొంతవరకు మట్టి ఉన్నది. అగో తాది ఇచ్చేస్తాడు పాపం. ఈయన చెప్పేది దానికి అర్థమైతుంది, ఆయన చెప్పేది దీనికి అర్థమైతుంది, వానికి తెలుగు రాదు పాపం. ఇట్లున్నది కథ. బండి లోడ్ చేసుకుని అయితే ఎక్కేసిన అనమాట. ఇప్పుడు ఇవరకు అంతసేపు అన్న నడుపుండే కదా, ఇగో ఇదైతే 18వ ట్రిప్ మనది. ఇక కోసుకొని మాట 20 కొడతాం కావచ్చు, కానీ ఇంకో 2-3 పడితే కావచ్చు అనుకుంటాను నేనైతే. అబ్బాయి సేమ్ అక్కడనే ఇంతమంది ఒక స్ట్రాటజీ చేసి ఉండే ఇన్స్టాలో ఉన్న యూట్యూబ్ లో ఒక వీడియో పెట్టా, చిన్న షార్ట్ దీని గురించి. ఇక్కడ పోతా చూసిన తొవ్వ, ఆ తొవ్వ గురించి ఒక చిన్న నార్మల్ గా అట్లా పెట్టి పడేసిన అనమాట. అవ్వా నిండా మాత్రం మొత్తం తగ్గిపీకింది. అప్పుడు ఘోరంగా ఉండే కానీ ఇప్పుడు ఇక నార్మల్ స్టైల్ వచ్చేసింది. 5 అవుతుంది కదా. మళ్ళీ అయితే మన బండి దగ్గరికి అయితే వచ్చినా ఉంటా, జేసీబీ దగ్గరికి. జేసీబీ అక్కడ వర్క్ చేస్తుంది కదా. ఇప్పుడైతే టైం అయితే దగ్గర దగ్గర 6:30 అయితే అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఎండ్ చేస్తాడు. మనోడు కూడా టైం అయిపోయింది కదా, మొత్తం సూర్యుడు అయితే కిందికి పోతాండు. ఇక మీకు వెనక అనిపిస్తుంది కదా, మనోడు అయితే రప్ప రప్ప లోడ్ చేస్తాడు. ఇక ఈ వర్క్ అయితే ఇంతటి ఎండ్ చేస్తాను, ఎందుకంటే పొద్దుడికి వెళ్ళి సాయంత్రం వరకు ఇక నాకు కూడా వీడియో తీసి ఓపికనైతే లేదన్నమాట. రైట్, మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.